మీ Bhupathi Ashanna A B YouTube channel, Bhadradri Kothagudem. నిన్న ఒక పత్రికలలో, అన్ని పత్రికలలో కవరేజీ ఒకటి వచ్చింది. మా పొంగులేటి సీనన్న ఏమని చెప్తాడంటే, ఇంచు ఆ, అంగుళం కూడా భూమి, ప్రభుత్వ భూమి ఎవరైనా కబ్జా చేస్తే ఉపేక్షించేది లేదు, వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి మా పొంగులేటి సీనన్న చెప్పడం జరిగింది. సంతోషం, ఎందుకంటే అది గొప్ప మాట, మంచి మాట. ఎందుకంటే ప్రభుత్వ స్థలాలు ఏవైతే ఉన్నాయో ప్రభుత్వ స్థలాలని కొంతమంది అక్రమార్కులు వాళ్ళు వాళ్ళది కాకపోయినా దొంగ కాగితాలు సృష్టించుకొని వాళ్ళు ఆ భూముల మీద పడి దోచుకొని దొబ్బి తింటున్నారు. మరి ఈ ప్రజలకు చెందాల్సిన ఈ భూమి, ఈ ప్రజలకు చెందాల్సిన భూమి అది ప్రభుత్వ కట్టడాలు కానీ, ప్రభుత్వ ఏదైనా కార్యాలయాలు కట్టుకోవడానికి కానీ, లేకపోతే బడులు కట్టుకోవడానికి కానీ, లేకపోతే ఏదైనా ప్రభుత్వానికి చెందిన ఏదైనా ఉపయోగపడే విధంగా ఏదైనా కట్టుకుంటే సంతోషం. అంతేగాని లేకపోతే పేదలు, నిరుపేదలు ఉంటారు కదా, నిరుపేదలు ఎవరికైనా ఇల్లు లేని నిరుపేదలు ఎంతో మంది ఈ భద్రాద్రి కొత్తగూడెంలో ఉన్నారు. మరి ఆ భూమి వాళ్ళకి చెందుతుంది కదా. ఈ దొంగ సన్నాసులు అక్రమ ఈ ఒక ఒక ముఠా లెక్క తయారయ్యి, ఒక దండుపాలెం బ్యాచ్ లెక్క తయారయ్యి వీళ్ళు ఏం చేస్తారు అంటే, కొంతమంది టిఆర్ఎస్ పార్టీలో ఉన్న వాళ్ళందరూ కలిసి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి వచ్చి పొంగులేటి సీనన్న పేరు చెప్పుకొని ఆ బ్యానర్లు, పెద్ద పెద్ద బ్యానర్లు కట్టుకొని ఏం చేస్తారంటే సీనన్న పేరు చెప్పుకొని ఇక్కడ అరాచకాలు చేస్తారు. సీనన్న ఇట్లాంటి ప్రోత్సహించడం నాకు తెలుసు. సీనన్న ఈ కబ్జా కోర్లకు కానీ, ఇలాంటి దగులుబాజీ గాళ్ళకు కానీ ఆయన ప్రోత్సహించడం కానీ, ఆయన ఎంకరేజ్ చేయడం కానీ జరగదు. నేను దగ్గరగా చూసిన కాబట్టి చెప్తున్నా. సీనన్న, పొంగులేటి సీనన్న ఏదైనా చెడు చేసినప్పుడు వాళ్ళ దిక్కు మద్దతు అనేది ఉండదు. ఇది స్పష్టంగా చేస్తున్నా. అయితే సీనన్న పేరు చెప్పుకొని ఇక్కడ అరాచకాలు చేస్తున్నారు. మీరు మీరు మిమ్మల్ని ఎవరు రమ్మన్నారు అబ్బాయి? టిఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ కి రమ్మని ఎవరు చెప్పిండు? మీరు మీరు దేనికోసం వచ్చిండు? మా పార్టీని మా పార్టీని నాశనం చేస్తానంట అంటే మీరు చూస్తూ ఊరుకోవాలా కార్యకర్తలు? మీరు గతంలో టిఆర్ఎస్ పార్టీలో ఉండి చెరువులు కుంటలు మొత్తం కబ్జా చేసేసి, కబ్జా చేసిన వాళ్ళకి మద్దతు తెలిపి, కబ్జా చేసిన వాళ్ళకి అండగా నిలబడి ఈ రోజు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి మా పార్టీని చెడగొట్టడానికి దరిద్రులారా మీరు ఎట్లా ఏ ముఖం పెట్టుకొని వచ్చిండ్రా దుర్మార్గులారా? మీలాంటి నీచము దుర్మార్గుల వల్లనే మా కాంగ్రెస్ పార్టీ దెబ్బతీయడం జరుగుతుంది. పొంగులేటి సీనన్న లాంటి మంచి మనిషికి చెడ్డ పేరు రావడం జరుగుతుంది.
మీరు ఎవరికి ఉపయోగం రా? ఏ ఎండకి ఆ గొడుగు పట్టినట్టుగా, చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకున్నట్టుగా మీరు ఈ దుర్మార్గాలు చేయడము, సీనన్న పేరు చెప్పి ఇట్లా అక్రమాలు చేయడానికి మీరు మీకు అసలు మీతో మీరు చెప్తే ఓటు కూడా పడదు. మీలాంటి వాళ్ళతో ప్రజలకేం అవసరం చెప్పు? ఈ కబ్జా కోర్లతో ప్రజలకేం అవసరం? ఇప్పుడు వచ్చే ఎలక్షన్ లో మళ్ళీ ఈ దొంగ సన్నాసులకే ఆ, అన్ని అప్పచెప్పడం జరుగుతుంది. కష్టపడి పార్టీ కోసం కష్టపడి నిజాయితీగా పనిచేసిన వాళ్ళకి పనిచేసిన వాళ్ళకి గుర్తింపు ఉండట్లేదు. నేను ఒకటే చెప్తాను, ఈ ప్రభుత్వ స్థలాన్ని ఎవరైతే ప్రభుత్వ భూముల్ని సరువు స్థలాన్ని చెరువుల్ని కుంటల్ని ఎవరైతే కబ్జా చేసిందో వాళ్ళని తక్షణమే వాళ్ళని తీసుకుపోయి అండమాన్ జైలు ఎక్కడైనా దూరంగా ఎక్కడైనా దూరమైన అడవి ప్రాంతంలో జైలు ఉంటే ఆ జైల్లో పెట్టాలి. వీళ్ళు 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 ప్రజల్లో వండుకుంటా ఈ ఊర్లో వండుకుంటా ఈ విధంగా ఈ దుర్మార్గాలకి పాల్పడుతూ ఎక్కడ ప్రభుత్వ స్థలాలు కనబడ్డా, ఎక్కడ చెరువులు కనబడ్డా, ఇక్కడ కళ్ళ ముందు చెరువు, మా పొంగులేటి సీనన్న చెప్తానా, మీకు ఒక లెటర్ కూడా ఇచ్చిన, మీరు మీరు మంచి మంచి అని నమ్మినాం కాబట్టి మీకు పని చేసినాం. రేపొద్దుగాల మీరు పని చేయాలంటే మాత్రం మీరు ఖచ్చితంగా మీరు నిలబడాలన్నా ఇక్కడ గొలుసుల మల్లయ్య చెరువు అనే చెరువు ప్రభుత్వ చెరువు, అది కొన్ని వందలగా ఏళ్ళ ఉన్న చెరువు. ఆ చెరువుని మొత్తం కట్టని తెంచి పచ్చని చెట్లను నరికి పర్యావ పర్యావరణాన్ని దెబ్బతీసి ఈ దుర్మార్గులు ఎవరైతే వెంచర్ చేసిందో వాళ్ళని వాళ్ళ వాళ్ళు సంపాదించినంత రిటర్న్ తీసుకోవాలా. ఇప్పుడు ఒక ఐబొమ్మ రవి గారు ఏం చేసిండు, మొత్తం సినీ ఫీల్డ్ లో మొత్తం అంతా చేసేసి సినిమా రాకుండానే వీడు బొమ్మ టీవీలలో చూపించేటోడు. వాడు వాడి ఆస్తులన్నీ ఎట్లయితే తీసుకున్నారో ఇప్పుడు వీళ్ళు కబ్జా చేసిన వాళ్ళు ఉన్నారు చూసినావా? ఈ గొలుసుల మల్లయ్య చెరువు, ఈ చింతలకుంట చెరువు, తర్వాత ఈ చుట్టుపక్కల ప్రభుత్వ భూములు కబ్జా చేసి అమ్ముకుంటారు చూసినా వాళ్ళందరి డబ్బులు రికవర్ చేయాలి. నేను అది కోరుతాను. పొంగులేటి సీనన్నకి చిత్తశుద్ధి ఉందని చెప్పి నమ్ముతాను. కాంగ్రెస్ పార్టీ ఈ అక్రమార్కులకు అండగా నిలబడదని చెప్పేసి నమ్ముతాను. ఇలాంటి దుర్మార్గులకి కఠినమైన శిక్ష వేస్తుంది అని చెప్పేసి మేము ఆశపడుతున్నాం. ఎందుకంటే దుర్మార్గులు వీళ్ళు వీళ్ళ వల్ల పార్టీ దెబ్బతింటుంది. ఇప్పుడు పార్టీకి పనిచేసిన వాళ్ళు కాదు, పార్టీ గెలిచిన తర్వాత మూకుముడిగా ఒక ముఠా మొత్తం వచ్చేసి కాంగ్రెస్ పార్టీలో జరిగింది. వీళ్ళు దేని జరిగింది? ఇక్కడ స్థానిక ప్రజలు నిరుపేదలకి సాయం చేద్దామని జరిగిందా, లేకపోతే పేద బడుగు బలహీన వర్గాలని వాళ్ళకి ఏదో అండగా నిలబడదామని జరిగిందా? కాదు. వాళ్ళు దేనికి జరిగిందంటే పార్టీ పార్టీ పరంగా ఏంటంటే ఈ దుర్మార్గులకు ఒక పార్టీ అండ కావాలి. వీరు చేసే అకృత్యాలకు, ఆ దుర్మార్గాలకు, నీచాలకు, నికృష్టాలకు ఇవన్నీ కలిపి వీళ్ళందరూ వీళ్ళకి అండగా ఒక పార్టీ ఉండాలి. ఎందుకంటే వాళ్ళకి చిత్తశుద్ధి లేదు. పార్టీని ఏ పార్టీ ఉంటే ఆ పార్టీ దిక్కొచ్చే దొంగ సన్నాసులు. మరి వీళ్ళ వల్ల ఎవరికి ఉపయోగం? కాంగ్రెస్ పార్టీకి అయితే ఎటువంటి ఉపయోగం లేదు.
ఈ నీచులతో దుర్మార్గులతో కాంగ్రెస్ పార్టీకి ఏమైనా పనుందా? ఏం అవసరం లేదు. వీళ్ళు ఉంటే చెడ్డ పేరు, వీళ్ళుంటే పొంగులేటి సీనన్న సీనన్న పేరు మొత్తం పోతుంది. నేను ఒకటే చెప్తాను పొంగులేటి సీనన్న గారు, మీరు మంత్రిగా ఉండి ఇక్కడ కొత్తగూడెంలో సీనన్న అంటేనే ఒక నమ్మకం వచ్చి ప్రజలు కూడా ఇక్కడ సాంబశివరావు గారికి వెళ్ళిపోవడం జరిగింది. ఇక్కడ సిపిఐ పార్టీని చూసి ఎవరు ఓట్లేయలేదు, కాంగ్రెస్ పార్టీ సీనన్న పొంగులేటి సీనన్నని చూసి ఓట్లేయడం జరిగింది. కొద్దిగా పది శాతం సాంబశివరావు చూసి కూడా వేసే ఉంటారు. ఎందుకంటే కరోనా ఘటన ఇంకా మోసపోతున్న కార్యకర్తలు ఇంకా ఉన్నారు ఆ పార్టీలో. మా అమ్మ నాన్న లెక్కనే ఇంకా ఉన్నారు. మమ్మల్ని ఏదో బతికిస్తారు అని చెప్పి చూస్తారు, వాళ్ళు బతికారు, వాళ్ళు దొబ్బు తినడమే సరిపోతుంది. అయితే నేను ఒకటే చెప్తాను, నేను ఎవరికి భయపడ అవసరం లేదు. మేము చూసినాం కాబట్టి, చిన్నతనం నుంచి చూసినాం కాబట్టి నేను చెప్తాను, వీళ్ళు ఎవరికి ఉపయోగపడేటోళ్ళు కాదు. సిపిఐ పార్టీ నుండి ఏ పేదోడికి మంచి జరిగిందని చెప్పామంటే ఎవరికి మంచి జరగదు. ఎందుకంటే మేము చూసినాం, చిన్నప్పటి నుంచి చూస్తున్నాం, కార్యకర్తలు వాళ్ళ బతుకులు అట్లనే ఉంటాయి, కానీ నాయకులు మాత్రం కోట్లాది రూపాయలు సంపాదించుకుంటారు. గట్లుంటుంది మరి. ఇంకా ఇంకా విషయం ఏంటంటే నేను ఒకటే చెప్తాను, ఈ గొలుసుల మల్లయ్య చెరువు తర్వాత ఇప్పుడు one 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 thirty seven by one లో ప్రభుత్వ భూమి తొమ్మిది ఎకరాల భూమి ఉందని తెలిసింది. ఆ తొమ్మిది ఎకరాల భూమి ప్రభుత్వ భూమిని కొంతమంది దుర్మార్గులు కబ్జా చేసిండ్రు. పొంగులేటి సీనన్న నిజాయితీపరుడైతే, పొంగులేటి సీనన్న న్యాయం వైపు ఉంటే, పొంగులేటి సీనన్న పేద బడుగు బలహీన వర్గాలకు మంచి చేస్తాడు అనుకుంటే ఆ భూమిని మనం కాపాడాలని చెప్పి చెప్తాను. ఎందుకంటే పేపర్లో కూడా నిన్న వచ్చింది, అంగుళం భూమి కూడా ప్రభుత్వం భూమి కబ్జా చేస్తే ఉపేక్షించడం లేదని ఇచ్చింది. మా సీనన్నకి నిజంగా నిజాయితీ ఉంటే తప్పకుండా ఆ చెరువు, ఆ భూమిని, ఆ చింతలగూడ చెరువుని కాపాడాలని చెప్పేసి ఇక్కడ ప్రజలు వేలాది మంది, వందలాది మంది ప్రజలు కోరుకుంటారు. మీరు మేము ఆశిస్తున్నాం, మా సీనన్న న్యాయం వైపు నిలబడతాడని చెప్పేసి మేము ఆశిస్తూ కార్యకర్తలుగా గల్లా వేసుకుని తిరిగే రోజులు రావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై భీమ్, జై కాంగ్రెస్. అందరికీ ధన్యవాదాలు.